నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ చెప్పారు. వివరాల్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. కర్నూలు పర్యటనలో ఉన్న చంద్రబాబు గారు ఈ సందర్భంగా ఈ ప్రకటన చేశారు. అంతేకాదు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలు చేస్తామని చంద్రబాబు గారు చెప్పారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పథకం వర్తింపజేస్తామని చెప్పి, రైతుల అకౌంట్లలో ప్రతి ఏటా 14,000 రూపాయలు జమ చేస్తామని, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు అదనంగా అలాగే 8,000 ఇస్తామని ప్రకటించారు. రాయలసీమను హార్టికల్చరల్ హబ్బుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఓర్వకల్లుకి రైల్వే ట్రాక్ తీసుకొస్తామని చంద్రబాబు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే సూపర్ 6 పథకాలలో ముఖ్యమైన తల్లికి వందనం కానీ, ఉచిత బస్సు కానీ, అలాగే మహిళలకు ఇస్తామన్న నెలకు 1500 రూపాయలు కానీ, లేకపోతే అన్నదాత సుఖీభవ కానీ, ఈ యొక్క పథకాలు అమలు చేయాలని చెప్పేసి ప్రజలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కోరుతూ ఉంది. తాజాగా ముఖ్యమంత్రి గారు ఈ ప్రకటన చేయడంతో ఆగస్టు 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం అయితే మహిళలకు అందుబాటులోకి రానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.